మంచిర్యాల జిల్లా జన్నారం పోలీస్ స్టేషన్ వద్ద అక్రమంగా 100 క్వింటాల రేషన్ బియ్యం తరలిస్తున్న TS 01 UC 5722 Eicher van బుధవారం నాడు పోలీసులు ముందస్తు సమాచారం మేరకు మాటు వేసి పట్టుకున్నారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెక్కి వెంకటాపూర్కు చెందిన వ్యాపారి శ్రవణ్ నుంచి పీడీఎస్ బియ్యాన్ని ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లికి చెందిన సంతోష్ అనే వ్యాపారి తరలిస్తుండగా పోలీసు ఉన్నతాధికారుల సమాచారం మేరకు వాహనాన్ని పట్టుకున్నారు. పట్టుకున్న వాహనంలో 100 క్వింటాల రేషన్ బియ్యం ఉన్నట్లు స్థానిక ఎస్ఐ సతీష్ తెలిపారు. అక్రమంగా పీడీఎస్ బియ్యాన్ని తరలిస్తున్న ఐచర్ వ్యాన్తో పాటు ఎస్కార్ట్ ఇచ్చిన వాహనం కియా కారును ఈ రెండు వాహనాలను పట్టుకుని ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు స్థానిక ఎస్ఐ సతీష్ తెలిపారు.
జామున మాకు వచ్చిన సమాచారం మేరకు జన్నారం పోలీస్ స్టేషన్ ముందు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పద స్థితిలో ఒక ఐచర్ వెహికల్ వెలుచుండగా దాన్ని ఆపి తరవుగా చెక్ చేయడంతో దానిలో అప్రాక్సిమేట్లీ 100 క్వింటాల పైన గల పీడిఎస్ రైస్ బియ్యము ఉన్నది. మరియు దానికి ఎస్గాట్గా ఒక క్రెటా సెల్టోస్ వెహికల్ కూడా వెళ్ళడం జరిగింది. దాన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇట్టి బియ్యము పీడిఎస్ రైస్ అనేది దండపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ సంబంధించినటువంటి శ్రవణ్ అనే వ్యక్తి అటు బియ్యాన్ని ఇంద్రవెల్లి మండలానికి చెందినటువంటి సంతోష్ అనే వ్యక్తికి పంపుతున్నట్టు మాకు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.